మంత్రి కేటీఆర్ హనుమకొండ పర్యటన నేపథ్యంలో ముందస్తు అరెస్టులు చేశారు పోలీసులు. హనుమకొండ జిల్లాలో బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. మంత్రి పర్యటన ఉంటే ప్రతిపక్షాలను, ప్రజా సంఘాల నేతలను అరెస్టు చేయడం అప్రజాస్వామికమని ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ను గద్దె దింపే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే.
మంత్రి కేటీఆర్ పర్యటనలో భాగంగా హనుమకొండ పర్యటన నేపథ్యంలో ముందస్తు అరెస్టులు చేశారు పోలీసులు. హనుమకొండ జిల్లాలో బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ నాయకులు పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. మంత్రి పర్యటన ఉంటే ప్రతిపక్షాలను, ప్రజా సంఘాల నేతలను అరెస్టు చేయడం అప్రజాస్వామికమని ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ను గద్దె దింపే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
కేటీఆర్ గారి హనంకొండ పర్యటన సందర్భంగా ముందస్తుగా అర్ధరాత్రి నుంచే భారతీయ జనతా పార్టీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అసమర్థ ప్రభుత్వం ప్రజలకు హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఏ సంక్షేమ ఫలాలు అందించలేని ప్రభుత్వాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వానికి చరమగీతం పాడడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు.
దొరగారు వస్తురని ముందుగానే మేల్కొని దొర యంత్రాంగం మొత్తం కాకీలను ముందు సుగొల్పి ఒకటి గంటలకు అర్ధరాత్రి ఒకటి గంటల నుంచి కమలాపూర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలను అన్నింటినీ మూకుమ్మడిగా భయంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ భయమే తెలుస్తుంది రేపటి తెలంగాణ ప్రజలు ఈ దొరని గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళ యొక్క భయమే నిదర్శనం.
మంత్రి కేటీఆర్ గారి హనంకొండ పర్యటన సందర్భంగా ముందస్తుగా అర్ధరాత్రి నుంచే భారతీయ జనతా పార్టీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఈ అక్రమ ఈ అసమర్థ.